అందుకే మనం సిద్ధంగా ఉండమన్నాడు. ఏమన్నాడు ప్రభు? సిద్ధముగా ఉండమన్నాడు. అలాగా మరి ప్రపంచాన్ని అంతా కూడా మోసం చేసి ఈ యొక్క అంత్యక్రీస్తు మెస్సయ్యగా వాళ్ళు నిజంగా నమ్ముతారు గుడ్డిగా. కానీ వాస్తవం కూడా మెస్సయ్యనా? మెస్సయ్య కాదు, వాడు అంత్యక్రీస్తు, క్రీస్తు విరోధి. ఎవరమ్మా? క్రీస్తు విరోధి. మీరు తెలుసుకోవాలి, అందరూ తెలుసుకోవాలి. కాబట్టి క్రీస్తు విరోధి వచ్చేసి ప్రపంచ ప్రజలందరూ కూడా మోసం చేస్తాడు. అయితే ఎత్తబడిన సంఘము పరలోక ఆ మధ్యాకాశంలో ప్రభుతో పాటు ఏడు సంవత్సరాల విందు. ఏడు సంవత్సరాలు ఇందా మనం పాడుకున్నాం కదా పాట, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం అని. ఆ యొక్క వివాహంలో అందరూ పాల్గొంటారు. పెండ్లి ఆ కుమారుడు ప్రభు అయిన రక్షకుడు, పెండ్లి కుమార్తె వధువు సంఘము. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే నీవు నేను మనందరం యేసయ్య నమ్ముకున్న బిడ్డలము. అంటే ప్రతి సంఘంలో కూడా బుద్ధి గల కన్యకలు ఉంటారు, ప్రతి సంఘంలో కూడా బుద్ధి లేని కన్యకలు ఉంటారు. కాబట్టి బుద్ధి కలిగినటువంటి కన్యకల వల్లే మనం మెలకువగా సిద్ధపాటు మనము కలిగి ఉండాలి. కాబట్టి ఆ మధ్యాకాశంలో ఎవరైతే యేసయ్య కొరకు కష్టపడ్డారో వాళ్ళకు బహుమానాలు ఉంటాయి, వాళ్ళని ప్రభు అభి అభినందిస్తూ ఉంటాడు. అలాగే ఏడు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఈ ఏడు సంవత్సరాలు ఈ యొక్క అంత్యక్రీస్తు, క్రీస్తు విరోధి భూలోకంలో ప్రజల్ని బాగా నానా రకాలుగా కష్టాలు పెడతాడు, హింసిస్తూ ఉంటాడు. మరి దేవుని ముద్ర ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళు తప్పించుకుంటారు. కానీ అక్కడ దేవుని సైతాను ముద్ర ఆరు వందల అరవై ఆరు ముద్ర ఉంటే మాత్రము తప్పనిసరిగా వాడు చెప్పిన మాట వాళ్ళు వినాలి. చూడండి ఎలాంటి శ్రమలు ఆ యొక్క అంత్యక్రీస్తు కలుగు చేస్తున్నాడు. ఈ ఒకవైపునేమో అంత్యక్రీస్తు వల్ల భూలోకంలో ప్రజలకి నానా రకాలుగా శ్రమలు ఉంటున్నాయి, మరొక వైపు దేవుని ఉగ్రత. మరొక వైపు ఏంటి? దేవుని ఉగ్రత. మనం చూస్తున్నాం కదా, యోహాను ఆ గ్రంథాన్ని ఇప్పినప్పుడు మనము ఏం చూస్తున్నాము? ఏడు ముద్రలు, ఏడు బూరలు, ఏడు ఉగ్రత పాత్రలు. అవి భూలోకం మీద కుమ్మరించబడుతున్నప్పుడు ఏం జరుగుతున్నది? ఆ భూలోకంలో తెగుళ్ళు వస్తాయి. ఆ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మరి అవన్నీ కూడా ప్రకృతి అంతా కూడా మానవుడికి వ్యతిరేకమైపోతున్నది. సూర్యుడు మరి కనిపించడు, మనం చూసాం ఇందాక. చంద్రుడు కూడా ఆ రక్తంగా మారిపోతాడు. ఇంకా చీకట్లో ఎలాగా అంటే ఇప్పుడు కరెంట్ వస్తుంది అనుకో, మరి ఇవన్నీ మనకి సహకరిస్తేనే కదా కరెంట్ తయారు చేస్తున్నారు. ప్రకృతి అంతా కూడా మానవుడికి వ్యతిరేకమైపోతుంది. మరి ఆ యొక్క దుర్దినాల్లో మనం ఉండకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? నిద్రపోవాలా? మీరు చెప్పండి ఇప్పుడు ఆన్సర్. ఏం చేయాలి మనము? సిద్ధపాటు ఏముండాలి?
సిద్దపాటు కలిగి ఉండాలి. ఉద్యోగానికి పోవడానికి ప్రిపరేషన్ ఉన్నది, చదువుకోవడానికి ప్రిపరేషన్ ఉన్నది, ఎక్కడ ఊరికి వెళ్ళాలంటే సిద్ధపాటు ఉన్నది. మరి రాకడ కొరకు మనం ఇంకెంత సిద్ధపడాలి, ఎంత జాగ్రత్త పడుతూ నువ్వు కాలేజీకి వెళ్తున్నావు అనుకో, అమ్మ బుక్స్ అన్నీ ఉన్నాయో లేవో, ఏమన్నా మర్చిపోయినేమో చూసుకుంటావు. లేదా ఊరికి వెళ్తున్నావు అనుకో, మనీ ఉన్నాయో లేవో అన్నీ ప్రిపేర్ అవుతావు. అవునా? ఎవరన్నా గెస్ట్లు వచ్చారనుకో మన ఇంటికి, వాళ్ళకి ఆహారం సిద్ధపరుస్తూ ఉంటాం. ఇవన్నీ ప్రిపరేషన్ బాగానే ఉన్నది, కానీ ఆ సిద్ధపాటు అనేది రాకడ కొరకు మనం ఎంత సిద్ధపాటు కలిగి ఉండాలి. ఇంకెంత అది శాశ్వతమైనటువంటి జీవితం కదా. ఈ భూలోకంలో ఏదో కొంతకాలమే, కానీ శాశ్వతమైన జీవితాన్ని మనం జీవించడం ఎంత సిద్ధపాటు కలిగి ఉండాలి. కాబట్టి మనము ఆ యొక్క ఏడు సంవత్సరాలు ఒకవైపునేమో అంత్యక్రీస్తు, క్రీస్తు విరోధి మనుషులు బాధ పెడతాడు, మరొక వైపునేమో ప్రభు యొక్క దేవాది దేవుని యొక్క ఉగ్రత. ఎందుకంటే రెండు వేల సంవత్సరాల నుంచి దేవుని యొక్క వాక్యం వినపడుతుందిగా. ఒక్కళ్ళన్నా నవాహ దినాల వలె ఉన్నాయి, ఎవరు కూడా ఇటుని ఇటు వదిలిపెడుతున్నారు. సిద్ధపాటు అనేది వాళ్ళకి లేదు, నిర్లక్ష్యం ఉంటున్నది. దేవుని మాటలంటే భయము లేదు, ఏదో నామకార్థ క్రైస్తవులుగా ఉండిపోతున్నాం. అలాగా ఉండటం చాలా ప్రమాదం. సో కాబట్టి మనం అలాగ ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా సిద్ధపాటు మనము నేర్చుకోవాలి. సిద్ధపాటు మనం కలిగి ఉండాలి. ఎంతమంది వచ్చారు సంఘం అంతా కూడా, అందులో మనం ఎంతమంది మనం సిద్ధపడుతున్నాము దేవుని యొక్క వాక్యం కొరకు? ఎంతమంది మీలో ఉదయాన్నే లేచి ప్రార్థన చేశారు? చేతులు ఎత్తండి. ఉదయాన్నే అంటే మిగతా వాళ్ళు చేసుకోలేదు, ప్రేయర్ చేసుకోలేదు. అంటే మన ప్రిపరేషన్ ఎలాగున్నదో చూడండి, దేవుని భయం మనకి ఎంత ఉందో చూడండి. కుటుంబం కొరకు, సంఘాల కొరకు, సంఘ క్షేమం కొరకు, దేవుని సేవకుల కొరకు మరి ఈరోజు ఏం మాట్లాడతావు ప్రభువా నాతో అని ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? కాబట్టి సిద్ధపాటు అనేది చాలా ముఖ్యం. కాబట్టి భూలోకంలో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇంకంతేకాకుండా మరి రెండు యుద్ధాలు జరుగుతాయి ఈ భూలోకంలో. భయంకరంగా ఈ యొక్క అంత్యక్రీస్తు పరిపాలన జరుగుతూ ఉంటే ఏడు సంవత్సరాల కాలం అయిపోతుంది. అప్పుడు యేసయ్య సంఘాన్ని వెంట పెట్టుకొని, దూతలను వెంట పెట్టుకొని ఆ యొక్క ఒలీవ కొండ మీదకి వస్తాడు. రాగానే వీడేం చేస్తే అంత్యక్రీస్తు ఆ దేవునితో యుద్ధం, ప్రభుతో యుద్ధం. అది మనం మనం ఎక్కడ చూస్తామంటే ఆ వచనాల్ని ప్రకటన గ్రంథంలోనే, ప్రకటన గ్రంథము పదహారో అధ్యాయంలో మనం చూస్తాము. తర్వాత మీరు చూడండి, పదహారు తర్వాత ఇరవై అధ్యాయాలు చూస్తూ ఉంటాము. అది హర్మగిద్దోని యుద్ధం అంటారు. ఏమంటారమ్మా? హర్మగిద్దోని యుద్ధం అంటే క్రీస్తుకి అంత్యక్రీస్తుకి యుద్ధం జరుగుతుంది.
యేసు ప్రభుకి ఆ యొక్క అంటే అంత్యక్రీస్తుకి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ప్రభు ఏం చేస్తాడంటే ఆయన నోటి ఊపిరి చేత వాడు అంత్యక్రీస్తు ఎంతమంది అయితే సైన్యాన్ని గ్యాదర్ చేసి యేసు ప్రభు మీద యుద్ధానికి వస్తాడో, క్రీస్తు మీద యుద్ధానికి వస్తాడో, వాళ్ళందరి నోటి ఊపిరి చేత అగ్ని చేత కాల్చి పడవేసి ఆ యొక్క అంత్యక్రీస్తుని అబద్ధ ప్రవక్తని ఇద్దరు కూడా తీసుకెళ్లి ఆ యొక్క అగాధంలో బంధించేస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప మరి భాగ్యం, మనం ఆ యొక్క సత్యాలు మనం తెలుసుకుంటున్నాం. క్రీస్తుకి అంత్యక్రీస్తు యుద్ధం. అప్పుడు యేసయ్య వెయ్యి సంవత్సరాలు భూలోకాన్ని పరిపాలన చేస్తాడు. వెయ్యి సంవత్సరాలు ఆయన సంఘం తీసుకొని పాత నిబంధన గ్రంథంలో ఉన్న భక్తులు ఆదాం మొదలుకొని మరి మోషే ఇలాంటి ప్రవక్తలు అందరూ కూడా ఉంటారు. ఆ భక్తులందరినీ క్రీస్తు కొరకు ఎవరైతే హతసాక్షులు అయిపోయారు ఆ భక్తులందరూ కూడా వాళ్ళందరూ కూడా ప్రభుతో పాటు సంఘంతో పాటు అక్కడుండి ఆ యెరూషలేముని రాజధానిగా చేసుకుని భూలోకమంతా పరిపాలన చేస్తాడు. మనం ఇందా పాట పాడాం కదా, ఏడేండ్లు పరిశుద్ధులకు విందబోతుంది, ఏడేండ్ల పరిశుద్ధులకు విందబోతుంది, ఏడేండ్ల లోకం మీదకి శ్రమ రాబోతుంది. విడువ పాడు యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటాడు. కాబట్టి ప్రభు రాజుగా వస్తున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. వెయ్యి సంవత్సరాల పరిపాలనలో ఉంటావా? అది ప్రశ్న. వెయ్యేండ్ల పరిపాలన నేను ఉంటానా అనేది మనం ప్రశ్నించుకోవాలి. ఆ తర్వాత వెయ్యేండ్ల పరిపాలనలో పాపం అనేది ఉండదు. వాళ్ళు భూలోకంలో ఉన్నటువంటి విడవబడిన ప్రజలు ఉంటారు, మనం ఉంటాము. మనము ఆత్మదేహాలతో ఉంటాము, వాళ్ళేమో శరీర భౌతిక దేహాలతో వాళ్ళు ఉంటారు. కాబట్టి వెయ్యి సంవత్సరాలు నీతి న్యాయ పరిపాలన జరుగుతుంది. వెయ్యేండ్లు సంతోషంగా ఉంటాం. ఒకవేళ మన చర్చి పడిపోకుండా ఉందనుకో, ఈ చర్చి ఇలాగే ఉంటుంది, మళ్ళీ వచ్చి మనం చూసుకోవడానికి అవకాశం ఉన్నది. అప్పటికి భూలోకం నాశనం కాదు. వెయ్యి సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ప్రభు ఏం చేస్తాడు? మరలా తిరిగి.